ఏటి దెయ్యం అనుకుంటున్నారా? ఈ దెయ్యం ఎవరో కాదండి, మా ఆవిడే. రివీల్ చేస్తున్నాను.
ఆ మొహం చూడండి, చేపల మార్కెట్లో వీపు దమ్ముకున్నాడు.
అది మా ఆవిడేనండి. ఆదివారం అయితే నూనె డబ్బా పట్టుకొని పావు కేజీ నూనె నా నెత్తి మీద వేస్తుంది, ఒక అర కేజీ నూనె దాని నెత్తి మీద వేసుకుంటుంది. నూనె రాయడానికి నన్ను ఎలా పరిగెట్టిస్తుంది అంటే మీకు ఒక వీడియో తీసి పెడతాను ఈసారి. నూనె డబ్బా ఎలా వంపుతుందండి, కూరలో ఆయిల్ వేసినట్టు నెత్తి మీద వంపుతుంది. చూసారా నాకు ఎలా రాసిందో? అంత పిచ్చండి నూనె పిచ్చిది. ఇలాగే కానీ నాకు పెళ్లి చూపులో చూపించుంటే నేను పెళ్లి చేసుకోపోదునేమో
నేను నూనె రాసుకుంటాను కాబట్టి నా జుట్టు ఇలాగుందండి. నూనె రాసుకోకపోతే ఇగోండి జుట్టు ఇలాగ ఉండదండి. ఇదే యాడ్ వేసుకోండి.
మా పిచ్చిదండి. దీన్ని ఆగడం అనేది ఒక డిగ్రీ చేయాలండి. దీన్ని ఆగాలంటే డిగ్రీ చేసినా సరే దీన్ని చాలా కష్టం, అంత తిక్కలది. ఎలాగైనా ఏగుతున్నానంటే నేను చాలా మంచోడిని అనమాట.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అమ్మ లేదు, మా ఇద్దరం టీవీ చూసుకుంటున్నాం. సండే కదా,
అత్తమ్మ నూకాలమ్మ తల్లి గుడికి వెళ్ళారండి దర్శనానికి.
సండే సెలవు కదండి, అందుకే ఇద్దరం కూర్చొని ఏం మాట్లాడుకోవాలో తెలియక చిన్న బ్లాగ్ చేస్తున్నాము. అంతే అండి. మేమైతే పప్పు అన్నం తిన్నాము.
ఏంటి సండే పూట పప్పు అన్నం అనుకుంటున్నారా? మేము సండే చికెన్ మటన్ తినమండి, ఎందుకంటే మేము వెజ్ ప్రియులం.
వెజ్ అంటే నాన్ వెజ్ కూడా తింటాం మేము, కానీ సండే అయితే సూర్యనారాయణమూర్తికి దండం పెట్టుకుంది మేడం గారు, అందుకని సండే తినట్లేదు. వెజ్ ప్రియులం అయిపోయాయి అనమాట. ఈవిడ కోసం మేము కూడా తినట్లేదు. నేను అమ్మ అయితే సండే తినేస్తాం, ఈ మేడం కోసం మేము సండే తినడం మానేస్తాం.
నేను తినమంటానండి కానీ తినరు. Note this point your honour, note this point your honour.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
అది దాన్ని పక్కన పెట్టుకొని మనం తినలేం కదండి, దానికి నోరు ఊరుతుందని ఇంకా మేము కూడా వెజ్లో దిగిపోయాము. మెల్లమెల్లగా అలవాటు అవుతుంది. మంగళవారం బుధవారం మాత్రం మేము గట్టిగా తింటాం అన్నమాట,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
గట్టిగా తింటాం అన్నమాట.
ఒక కోడినో మేకనో.
ఓకే అండి, బాయ్
బాయ్
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే.
బాయ్.
బాయ్.